సూపర్. ఎట్లా ఉండేది పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడే వాళ్ళ మీతో వకీల్ సాబ్ చేస్తున్న టైంలో?
యా, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. చాలా బాగా మాట్లాడతారు, అందరికీ తెలిసిందే. అంటే ఎక్కువ మాట్లాడరు, బట్ మాట్లాడితే మాత్రం వెరీ డీప్ థాట్స్ ఉంటాయి. పవన్ సార్ లో ఉన్న అది అంటే ఏది చెప్పినా డీప్ గా చెప్తారు. లైక్ ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు ఒక కాన్వర్సేషన్ లో నాకు ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను యూనివర్స్ కి చెప్తాను, గాడ్ కి, okay God this what I want అని చెప్పేసి. తను చాలా బాగా చెప్పారు, నేను అంత బాగా కన్వే చేయలేకపోతున్నాను, బట్ ఇట్లాంటి మీనింగ్ వచ్చేలాగా చెప్తారు.
<laughs> అదే.
అది it stays with me, with us actually చెప్పాలంటే. ఒక కొన్ని ఇయర్స్ అయినా, ఒక 4-5 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా నాకు ఇంకా అది గుర్తుంది అంటే అంత బాగా డీప్ గా కాన్వర్సేషన్ చేస్తారు అన్నమాట. సో
ఏం చెప్తుంటారు ఇంకా ఇంకా ఖాళీ కూర్చున్నప్పుడు మాట్లాడే సందర్భాలు ఎప్పుడు వచ్చినాయి మీరు ఆయన కాన్వర్సేషన్?
అంటే మాకు అంత మాట్లాడే అంతే ఒక 2-3 టైమ్స్ అయితే మాట్లాడారు నాతో అంతే. ఒక 2-3 టైమ్స్ కొంచెం ఎక్కువ సేపు మాట్లాడే అయితే ఒక 2-3 టైమ్స్ దొరికింది. అప్పుడు జనరల్ గా నాకేమనిపించింది అంటే పవన్ సార్ అప్పటికి ఆల్రెడీ పాలిటిక్స్ లో ఉన్నారు కదా, సో ఇప్పుడున్న అమ్మాయిలు ఏంటి, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళకి సొసైటీలో ఎలా ఉంటున్నారు, అలాంటి క్వశ్చన్స్ అడిగారు అనమాట నన్ను.
అవును.
అండ్ ఏదన్నా ప్రాబ్లం అప్పుడు ఒక స్కూల్ కి ఏదో ఇన్సిడెంట్ నడుస్తుంది అనమాట.
ఓకే.
సో పవన్ సార్ మేబీ ఆ ఎఫెక్ట్ లో ఉన్నారో ఏమో, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చెప్పేవాళ్ళు.
పర్టికులర్గా ఆయనలో చూసింది ఏంటండి పవన్ కళ్యాణ్ గారు?
నేను వెరీ డౌన్ టు ఎర్త్ అండి. అంటే ఇప్పుడు నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న ఫీలింగ్ ఎప్పుడు నాకు అనిపించలేదు. అంటే ఎదిగిన కొద్దీ ఒదిగుండే తత్వం అంటారు కదా, అది చాలా తక్కువ మందికి ఉంటదండి. నేను ఇన్ని ఇయర్స్ లో చాలా మందిని కలిసాను కదా, పవన్ సార్ ని చూసినప్పుడు నాకు అది ఆ క్వాలిటీ అడాప్ట్ చేసుకోవాలి అని అనిపించింది.